Hi friends, welcome to my channel Ratna Anupindi.
అందరూ ఎలా ఉన్నారండి? ఈ సమ్మర్లో మామిడి పళ్ళను ఎంజాయ్ చేస్తున్నారా? ఇవాళ వీడియోలో మన రెసిపీ కూడా మామిడి పండుతోనే. మామిడి పండు కొబ్బరి బర్ఫీ చాలా బాగుంటుంది, చేసుకోవడం చాలా ఈజీ. మరి బర్ఫీని ఎలా చేయాలో ఏమేం కావాలో ఇప్పుడు చూసేద్దాం.
ముందుగా మనకి బర్ఫీకి కావాల్సినది మామిడిపళ్ళు. బంగినపల్లి కానీ రసాలు కానీ ఏదైనా తీసుకోవచ్చు. తీయగా ఉండేవి తీసుకుంటే బాగుంటాయి. పచ్చికోవా, 2 కప్పులు ఎండు కొబ్బరి పొడి, పంచదార తీపికి సరిపడా, మామిడిపండు తీపిని బట్టి ఇవి తీసుకోవాలి. ఏలక్కాయలు ఒక 5-6 సువాసన కోసము, పుచ్చకాయ గింజలు ఉంటాయి కదా, ఇవి కొన్ని తీసుకోవాలి.
మామిడి పండుని శుభ్రంగా కడిగి తొక్క తీసి ఇలాగ ముక్కల కింద చేసుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న పంచదార ఏలక్కాయలు వేసి పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న పంచదారలో కోవా ఉంది కదా, ఈ కోవాని కొంచెం కొంచెం క్రంబుల్ చేసుకుని ఇది కూడా ఇందులో కలిసేలాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెమే వేసుకోవాలి, ఒకేసారి ఎక్కువ వేసేస్తే ఇది తిరగదు.
ఇలాగే మిగిలిన కోవా కూడా వేసి గ్రైండ్ చేయాలి. చూడండి, ఇప్పుడు కోవా పంచదార మిక్సర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి దళసరిగా వెడల్పుగా ఉన్న ఒక కళాయి పెట్టుకోవాలి. అందులో 2 చెంచాల వరకు నెయ్యి వేసి కొంచెం వేడి చేయాలి. కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న కర్బూజా గింజల్ని వేసి దోరగా వేయించుకోవాలి. నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత గింజలు వేస్తే మాడిపోతాయి, అందుకని కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేస్తే సరిగ్గా వేగుతాయి. ఈ పప్పులు వేగేటప్పుడు కొంచెం చిటపటలాడి మొహం మీద పడే ఛాన్స్ ఉంది, అందుకని జాగ్రత్తగా వేయించండి. ఈ పప్పులు కొంచెం వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి రెడీ పెట్టుకున్న కోవా పంచదార ముద్దని వేసేయాలి. వేసిన తర్వాత ఈ ముద్ద పప్పులు అన్నీ కలిసి కరిగే వరకు కలుపుతూ ఉండాలి. కోవా ముద్ద కదా, మనం కలపకపోతే మాడిపోతుంది. ఇలా కలుపుతూనే మనం తీసుకున్న ఎండు కొబ్బరి పొడి 2 కప్పులు ఉంది కదా, 2 కప్పులు వేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలపాలి. ఈలోగా మనము తీసుకున్న మామిడిపండు ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇలా కలుపుతూనే ఉండాలి అడుగంటకుండా, ఎందుకంటే కొబ్బరి కోవా రెండు ఉన్నాయి కదా, అందుకోసం. కొబ్బరి వేగింది అనుకున్నాక మనం తీసి పెట్టుకున్న మామిడిపండు గుజ్జు వేసుకోవాలి. మనం బంగినపల్లి గుజ్జు తీసుకున్నాము, రసం పండు అయినా సరే ఏదైనా పర్వాలేదు, ఆ గుజ్జు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలాగా కలపాలి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఇలా మామిడి పళ్ళతోటి అలాగే తినేయకుండా రకరకాల స్వీట్స్, ఐస్ క్రీమ్లు చేస్తారో తెలియచేయండి. కొత్త రెసిపీ ఏమైనా ఉంటే నాకు కూడా రెసిపీ ఇవ్వండి, నేను కూడా ట్రై చేస్తాను. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కూడా తెలియచేయండి. నచ్చిందనుకుంటే ట్రై చేసి ఎలా వచ్చిందో అది కూడా తెలియపరచండి.
నచ్చిందంటే 10 మందికి చెప్పండి, నచ్చకపోతే నాకు చెప్పండి. అంతా బాగా కలిసిన తర్వాత ఒకసారి స్వీట్నెస్ కావాలంటే చెక్ చేసుకోండి. తక్కువ అనిపిస్తే షుగర్ వేసుకోండి, లేదు అంటే అలాగే కలుపుతూ ముద్ద దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టి. ఇలా కలుపుతూ దగ్గరికి అయినప్పుడల్లా కొంచెం నెయ్యి వేస్తూ ఉండాలి. అలా 2-3 సార్ల కింద కొంచెం కొంచెం నెయ్యి ఒకేసారి కాకుండా వేయాలి. ఈ స్వీట్కి నెయ్యి ఎక్కువ పట్టదు, అందుకని చూసి మధ్య మధ్యలో కొంచెం కొంచెం వేసుకోవాలి. ఎక్కువ అయిపోయినా కూడా వదిలేస్తుంది మొత్తం అంచులంతాను. ఈ హల్వాకి నెయ్యి ఎక్కువైనా కూడా టేస్ట్ బాగుండదు. ఎందుకు అంటే మామిడిపండు టేస్ట్ తెలియాలి కదా, అందుకోసం. చూడండి, ఇందాక వేసిన నెయ్యి అంతా పీల్ చేసుకుంది కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొక పెద్ద చెంచా నెయ్యి వేసాను. చూడండి, ఇప్పుడు ఈ నెయ్యి కూడా బాగా కలిసేలాగా కలపాలి. ఆ నెయ్యి కూడా అంతా బాగా కలిసిపోయింది. ఇంకా కొంచెం పడుతుంది అనిపించింది, అందుకని చూసి చూసి కలుపుకొని వేసుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు ఇంకొంచెం పడుతుంది అనిపించి ఇంకో చెంచాడు వేస్తున్నాను. ఇలాగ దగ్గర ఉండి కలుపుతూ ఇలా ముద్దలాగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా, ఇందాకటికి ఇప్పటికి. ఇలా అంచులు వదిలేసి ముద్దలాగా అవుతుంది. కావాలంటే చేతితో కొంచెం ముద్ద తీసుకుని ఉండలాగా చేస్తే ఉండ అవ్వాలి. ఇలా అయిన తర్వాత స్టవ్ కట్టేసి కొంతసేపు చల్లారనివ్వాలి. అది కొంచెం చల్లారే లోపల మనం ఒక ప్లేట్లో నెయ్యి వేసుకొని గ్రీస్ చేసి రెడీ పెట్టుకోవాలి. చల్లారడం ఎందుకు అంటే మనం కావాలి అంటే లడ్డూలాగా కూడా చుట్టుకోవచ్చు. మరి ఇప్పుడు బర్ఫీలాగా చేస్తున్నాం కాబట్టి గ్రీస్ చేసిన ప్లేట్లో ఇదంతా వీడియోలో చూపించినట్టుగా వేసుకోవాలి. ఇది 3 in 1 sweet అనుకోవచ్చు. ఇలా బర్ఫీ వద్దు లడ్డు వద్దు అనుకుంటే హల్వాలా కూడా కప్పులో వేసుకుని తినేయచ్చు. ఇదే కాకుండా మామిడి పండుతో చేసే స్వీట్లలో ఎక్కువగా నేను కేసరి కూడా చేస్తాను. మామిడి పండు కేసరి, అది కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడన్నా కుదిరితే అది కూడా చేసి చూపిస్తాను. ఇలాగ అంతా ప్లేట్లోకి వేసుకున్నాక నెయ్యి రాసుకున్న ఒక పల్చటి గరిటెతోటి మొత్తం ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా సమంగా సర్దిన తర్వాత ఒక 2 గంటల సేపు పక్కన అలా ఉంచి చల్లారనివ్వాలి. అంటే గట్టి పడుతుంది. అంత టైం లేని వాళ్ళు ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెడితే గట్టి పడుతుంది. నేను ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టాను. చూడండి, చక్కగా గట్టిగా అయింది కదా. ఇప్పుడు అందంగా కనిపించడానికి సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, అది వెయ్యాలి. ఇది లేకపోయినా పర్వాలేదు, ఉంటే మాత్రం వేసుకుంటే చూడటానికి అందంగా ఉంటుంది, అంతే, ఇంకేమీ లేదు. క్వాంటిటీని బట్టి 2-3 సిల్వర్ పేపర్లు ఇలా అద్దాలి పైనుంచి. ఇప్పుడు ఒక చాకు తీసుకుని మనకి నచ్చిన సైజులో ముక్కలు, డైమండ్ ముక్కలు కానీ స్క్వేర్గా కానీ కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా వద్దు అనుకుంటే ఇందాక చెప్పినట్టు లడ్డూలా కూడా చుట్టుకోవచ్చు కొంచెం ఆరిన తర్వాత. అప్పుడు లడ్డూలాగా అయితే చుట్టుకున్న తర్వాత సిల్వర్ పేపర్ వేసుకోవాలి. ముందు ఇలా నిలువుగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత అడ్డంగా కూడా పెట్టుకుని నచ్చిన సైజులో ముక్కల కింద తీసుకోవాలి. ముందు ఎడ్జ్లో ఉన్న ముక్కలు తీస్తే మధ్యలో ఉన్న ముక్కలు తీయడం ఈజీ.
చూడండి ఈ ముక్క ఎంత చక్కగా వచ్చిందో. ఇలాగే మిగిలిన అన్ని ముక్కలు కూడా తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడి పండు కొబ్బరి బర్ఫీ రెడీ. దీనినే ఒక మామిడి పండు కొబ్బరి లడ్డు కూడా చేసుకోవచ్చు. ఏమీ లేదు, రౌండ్గా చుట్టుకోవడమే అంతే. ఇప్పుడు ఈ రెండింటికి కూడా టైం లేదనుకోండి, మనం మూకుడులోంచి తీయగానే ఒక కప్పులో వేసుకుని తిన్నామంటే అది హల్వా అంతే. ఒకే దెబ్బకి 3 పిట్టలన్నమాట. అంటే ఒక మామిడి పండు 3 స్వీట్లు. భలే ఉంది కదా. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదే మొదటిసారి చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ముందు ముందు నేను చేసే వీడియోలన్నీ కూడా ముందు మీకే రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేయాలి. మరేంటి లేచారా? ఎందుకు బజార్కి వెళ్ళి మామిడి పళ్ళు తెచ్చుకోవడానికి?